మేడం చెప్పండి, ఇప్పటి వరకు కూడా ఒక డిస్కషన్ అంటూ జరిగింది, నిన్నటి వరకు ఒకలాగా జరిగింది, ఇప్పుడు ఇంకొక కొత్త మ్యాటర్ కూడా బయటకు వచ్చింది. మరి ఇదంతా రాజ్ తరుణే చేయించారంటారు?
నేను ఇంక ఏం చెప్పానండి, మనకు thirty three years thirty three ఇయర్స్లో మన క్రైమ్ హిస్టరీ ముందు ఉండాలి కదా. వన్ ఇయర్ నుంచే ఎందుకు జరుగుతుంది, మనల్ని వదిలించుకోవాలి అన్నది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి జరుగుతున్నా సరే, హర్యానా ఉన్నప్పుడు కూడా హర్యానా వాళ్ళ డాడీ ఆ కాల్ రికార్డింగ్లో కూడా మీరు విన్నట్టయితే బొక్క లావణ్య ఎవత్తది, నేను ఇవాళ బ్రేకప్ అంటే బ్రేకప్ అన్న డిస్కషన్ వరకు వెళ్తుంది. అప్పుడు హర్యానాని బోల్డ్ అమ్మాయి, స్ట్రాంగ్ అమ్మాయి అని నాకు అపోనెంట్గా సెలెక్ట్ చేసుకున్న మాట నిజమే, అది నిజం. మరి హర్యానాకి ఇంటర్నల్గా ఏం చేశారు, లేకపోతే ఆ అమ్మాయికి అబార్షన్ ప్రెగ్నెంట్ అని కూడా నాకు కూడా విన్నాను నేను. చాలా ఛానల్స్ నాకు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు. మరి అదేంటి అన్నది హర్యానాకు కూడా తెలుస్తుంది. అందరూ బయటికి రావాలి, చెప్పాలి అని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రీతి ప్రీతి విషయానికి వస్తే ప్రీతి ఇప్పుడు లైవ్లో ఫోన్లో కూడా మాట్లాడించడం కూడా జరిగింది ఆర్జే శేఖర్. మరి ఆ దానికి మీరేం చెప్తారు?
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రావాలి కదండి, ఇప్పుడే వచ్చి చెప్తున్నారు. ఆధారాలు చూపించకుండా మాట్లాడుతుంటే నేను ఒప్పుకోను. మరి అమ్మాయి పవర్ ప్లే సినిమాలో అమ్మాయి, ఈ అమ్మాయితో ఎందుకు ఉన్నారు, ఇదేమన్నా షూటింగ్ పిక్చరా లేకపోతే ఏంటి? అలా చాలా మంది అఫైర్స్ ఉన్నా సరే నేను నేను ఏమీ బయట పెట్టలేదు. నన్ను వదిలించుకోవాలని ప్లాన్ చేశారు. నన్ను ఎంత టార్చర్ పెట్టి నేను పోవాలి అనుకున్నారంటే నా అంతటా నేను వెళ్ళిపోవాలి అని ప్లాన్ చేశారు. నేను ఎక్కడికి వెళ్ళకపోవడంతో ఇంకా నన్ను ఎలా వదిలించుకోవాలి అన్న దాంట్లో మరి అది రాజ్ తరుణ్ ప్లానా లేకపోతే ఇంకెవరిదో వాళ్ళ ఫాదర్దో నాకు పేర్లు కూడా నేను చెప్పదలుచుకోలేదు. ఎవ్రీథింగ్ is planned, plan ప్రకారమే వెళ్తున్నారు. ఇప్పుడు ప్రీతి వాళ్ళందరూ మన నా లైఫ్లోకి ఎలా వచ్చారు, ఎందుకు పరిచయం అయ్యారు అని మొత్తం కూడా నేను వెనక్కి వెళ్ళి ప్రతి ఒక్క పర్సన్ని ఇప్పుడు నేను నేను తీసి మొత్తం క్లియర్ చేసే నేను మళ్ళీ నా లైఫ్ అన్నది నేను స్టార్ట్ చేసుకుంటా. నన్ను మోసం చేసిన దానికి, నేను పది సంవత్సరాలు నేను సర్వ్ చేసిన దానికి ఖచ్చితంగా they has to pay back. అది మనీ రూపంలోనో విల్లా కారు ఇవి కాదు, టైం. నేను నా కెరియర్ సాక్రిఫైస్ చేశాను, నా మనిషి అనుకొని నేను చేశాను, నా సంసారం అనుకొని నేను ఉన్నా. అది అది అసలు లేనే లేదు, అంత నేను అబద్ధం చెప్తున్నాను అని అని అంటే మరి మన చట్ట ప్రకారం ఏముందో అది జరగాలి. రాజ్ తరుణ్కి ఈ లోపు బెయిల్ వచ్చిందంటే ఓకే, బెయిల్ రాదు అంటే అతను జైలుకి వెళ్ళాలి, జైలుకి వెళ్తేనే మనిషి మారుతాడు అని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు కేసు పెట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సైలెంట్గా అదొక రకంగా సాగుతా వచ్చింది. కానీ ఇప్పుడు ఒక టూ డేస్ నుంచి కూడా ఇది ఒక హైప్లోకి వెళ్ళిపోయింది. అంటే మీ వెనకాల ఎవరైనా ఉండి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు అనుకోవచ్చు.
వెనకాల నాకు ఎవరున్నారండి? మీ ఉంటే మీ మీడియా వాళ్ళు ఉండడం తప్ప, మంచో చెడో మీరే తీసుకెళ్తున్నారు ముందుకి. సహాయం కావాలని వచ్చాను నేను. నాకు వెనకాల ఎవరో ఉంటే నేను ఎందుకో బయటకు వచ్చి రోడ్డు పైన నుంచి అడుక్కుంటాను అడుక్కుంటున్నాను. నేను లిటరలీ అడుక్కుంటున్నాను, భిక్ష వేయండి నాకు ఏ విధంగా అయినా అని. ఇంకా మీకు మీరు మీరు క్వశ్చన్ అడిగేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించి నా కథ కూడా ఆలోచించి అడగాలని కోరుకుంటున్నాను.
ఎందుకు అడిగామంటే నిన్న చూసుకున్నట్లయితే ప్రసాద్ ల్యాబ్లో నా వరుణ్ నాకు కావాలి, నేను చూడ్డానికి వచ్చాను నా రాజుని అని చెప్పేసి కూడా మీరు చాలా ఫైట్ చేయడం కూడా జరిగింది అక్కడ.
అవును అవును
కానీ తను వెళ్ళిపోవడం కూడా జరిగింది.
అవును.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు మీడియా పరంగా కూడా మొత్తం లైవ్లో కూడా మీరు చెప్పారు నాకు రాజు రాజొద్దు, నేను ఫోటోకి దండేసి కూర్చుంటాను అన్నారు. ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు?
ఇంకా నేను ఏం చేయనండి, ఇప్పుడు పరాయి మగాడితో నన్ను అనరాని మాటలు అనిపించాడు. నాకు తెలిసి ఏ ఆడపిల్ల కూడా తీసుకోదండి. ఇవాళ ఇంకొక అలిగేషన్ అని తీసుకొచ్చి ఇప్పుడు ఒక మాట్లాడిన ఒక కాల్ రికార్డింగ్దే తీసుకొచ్చి వినిపిస్తే నేను నా దగ్గర అదే ప్రీతి మరి నన్ను మాట్లాడి టూ డేస్ కూడా మరి నాతో మాట్లాడిన రికార్డింగ్స్ నా దగ్గర కూడా ఉన్నాయి. మరి అప్పుడే అప్పుడు ఏం చేస్తాము? ఒక రికార్డింగ్ తీసుకొచ్చేసి మాట్లాడి వినిపించేస్తే అదంటే మరి రాజ్ తరుణ్ ఫాదర్ రికార్డింగ్ నేను కూడా వినిపించాను కదండి.
హ్మ్.
మరి అలా అంటే మరి అటు వెళ్ళి క్వశ్చన్ అడుగుతున్నారా మీరు? నేను నేను డ్రగ్ పెడ్ల పెడ్లింగ్ పెడ్లింగ్ చేశాను, పెడ్లర్ అని అంటున్నారు. నేను అమ్మింది చూపించానండి.
ఎందుకంటే మీరు జైలుకి కూడా వెళ్ళొచ్చారు కదా ఫార్టీ ఫైవ్ డేస్, అందుకు మరి.
అవును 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 జైలుకి వెళ్ళింది
హ్మ్.
శిక్ష వేసి కాదండి, ఆరోపణ వేసి.
హ్మ్.
అది ట్రయల్ ట్రయల్ అంటారా లేకపోతే దాన్ని ఏమంటారు?
హ్మ్. హ్మ్. మీకు పాజిటివ్ రాలేదా?
ఏంటి?
డ్రగ్స్‌లో డ్రగ్స్ నిర్ధారణలో పాజిటివ్ రాకుండానే మిమ్మల్ని ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకెళ్లారు.
లేదు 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 అవునవును, మీరు అడగండి, మీరు మీరు పోలీసులను వెళ్ళి అడగండి ఆ క్వశ్చన్.
హ్మ్.
లావణ్య పాజిటివ్ వచ్చిందా, లావణ్య అమ్మిందా, లావణ్య కొనిందా, ఆ ఒక్క ఎవిడెన్స్ చూపించమని అడగండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగిన అడిగిన ఇచ్చిన సెకండ్
మరి రాజ్ త- రాజ్ తరుణ్ ఎందుకు ఎలిగేషన్ చేస్తున్నారు? ఎందుకంటే జైలుకి వెళ్ళారు, డ్రగ్స్ తీసుకున్నారు, నేను చెప్పినా వినలేదు, మార్చుకోలేదు తన పద్ధతి, అందుకే నేను వద్దనుకున్నాను అని చెప్పేసి చెప్పారు.
ఏమని? మరి ఇప్పుడు మంచిది వదిలేస్తున్నాను అంటే మీరు మొహం మీద తూ అని ఊయరా అండి?
హ్మ్.
సింపుల్. ఇప్పుడు నా పైన పడ్డ అలిగేషన్స్ నాకు నాకు తీర్పు ఇవ్వాల్సింది కోర్టు, కోర్టు ఖచ్చితంగా ఇస్తుంది.
హ్మ్.
నేను నేను అమ్మలేదు, నేను నాకు దాంట్లో సంబంధం లేదని.
హ్మ్.
అంతే అండి. Thank you so much.
ఇప్పుడు Okay, చూస్తున్నాను కదా, మరి ఇప్పటి వరకు అయితే లావణ్య కూడా నాకు రా ఇప్పటి వరకేమో నాకు రాజ్ కావాలి, రాజే నా మొగుడు అని చెప్పేసి, నా భర్త నాకు కావాలి అని చెప్పేసి ఫైట్ చేసింది.
Please.
కానీ ఇప్పుడు మాత్రము నాకు రాజు వద్దు, నేను పెట్టిన డబ్బులు నాకు తిరిగిస్తే చాలు అని చెప్పేసి కూడా డబ్బు కోసమే నేను డిమాండ్ చేస్తున్నానని కూడా తను మీడియా ముఖంగా కూడా లైవ్లో ఒప్పుకోవడం కూడా జరిగింది. డబ్బులు ఇచ్చేంత వరకు కూడా నేను పోరాడతాను అని చెప్పేసి కూడా లావణ్య అయితే మరి చెప్తుంది. ఇక్కడ చూస్తూనే ఉండండి Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.